ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 80:19. యెహోవా, సైన్యములకు అధిపతియగు దేవా, చెరలో నుండి మమ్మును రప్పించుము, మేము రక్షణ నొందుటకు నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఎందుకు నీ ముఖకాంతిని ప్రకాశింపజేయము అని అంటున్నారంటే, చెరలో నుండి అంటే మనము ఇప్పుడు చూసుకోవచ్చు, మన స్పిరిచువల్ లైఫ్ అన్నది చెరలో ఉన్నట్లే. అంటే ఇప్పుడు మనం ఒకవేళ ప్రార్థన చేయకపోయినా ఈ కాలంలో మనం ఏ విధంగా ఉంటున్నామంటే మన టైం అంతా మన అవసరతల కోసమే స్పెండ్ చేస్తున్నాం. మరి ఆ విధంగా ఉన్నట్లయితే మనము చెరలో ఉన్నట్టే కదండి. మనం అన్నిటిని బట్టి మనకి ఫ్రీడమ్ లేకుండా చాలా చెరలో ఉన్న ఫీలింగ్ అనేది ఉంటుంది. అయితే ఆ విధంగా ఉండొద్దు, ఆ విధంగా ఉండకుండా ఉండాలంటే మనము యెహోవా ఎవరు అనంటే సైన్యములకు అధిపతి అగు దేవుడు. మరి ఆ దేవుణ్ణి మనము మొరపెట్టినప్పుడు ఆయన చెరలో నుండి మనల్ని రక్షిస్తాడు. ఆయన రక్షణ మనకి ఏ విధంగా ఉంటుందంటే ముఖకాంతి వలె ఉంటుంది. అనంటే మన చుట్టూ ఒక 100 లైట్స్ని పెట్టినట్లయితే ఎంత వెలుగుతో ఉంటుందో, మరి అంతకన్నా ఎక్కువ వెలుగు కలిగి ఆయన ముఖం అనేది కాంతిగా ఉంటుంది, ఆ విధంగా ప్రకాశిస్తుంది. అదేవిధంగా ఆ రక్షణ అనేది అంత గొప్పది. ఎప్పుడైతే మనము రక్షింపబడతామో మనము చెరల నుండి విడిపోయినట్లే. ఆయనని నమ్మి రక్షింపబడినట్లయితే మనము దేవుని యొద్ద స్వతంత్రులమే. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.